ఈ సాయంకాల ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించునుగాక. మరి గత కొన్ని దినముల నుంచి మనం శోధన అనే అంశం గురించి వాక్యాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాము. మరి ఈ సమయంలో కూడా ప్రకటన గ్రంథము పదో అధ్యాయము పన్నెండో అధ్యాయము పది పదకొండు వచనాలు మనము ధ్యానం చేస్తాం ప్లారా. పన్నెండో అధ్యాయము పది పదకొండు పన్నెండు వచనాలు చదువుకుంటున్నాము. మరియు ఒక గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పుట వింటిని, రాత్రింబవళ్ళు మన దేవుని ఎదుట మన సహోదరుల మీద నేరం మోపువాడై అపవాది పడద్రోయబడి ఉన్నాడు కనుక ఇప్పుడు రక్షణయో శక్తియో రాజ్యమును మన దేవుని వాయను, ఇప్పుడు అధికారము ఆయన క్రీస్తుదాయను. వారు గొర్రె పిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారు, కానీ మరణము వరకు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు. అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ. అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకొని బహు క్రోధము గలవాడే మీ యొద్దకి దిగి వచ్చి ఉన్నాడు. ఈ విషయాన్ని మనం గమనించాలి ప్రియులారా. దేవుడు మనతో వాక్య హెచ్చరిక వాక్యాన్ని మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఏర్పాటుని మనం అర్థం చేసుకుంటున్నాం. మనకి శ్రమ కలుగుతుంది, శోధనతో పాటుగా మరి శ్రమలు మనకు వస్తాయనే మాటని దేవుని వాక్యము తెలియచేస్తుంది. శ్రమ ఎప్పుడు కలుగుతుందంటే శోధన వచ్చినప్పుడు శ్రమ కలుగుతుంది. ఈ శ్రమలో మనము ఓర్పు, ఓపిక, నెమ్మది కలిగి ఉండాలని దేవుని యొక్క లేఖనము మనకి హెచ్చరిక చేస్తుంది. ఇంకొక మాట మనం ఒకటో యోహాను పత్రిక ఒకటో అధ్యాయము ఐదు పది వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఒకటో యోహాను పత్రిక ఐదు ఒకటిసారి ఒకటో అధ్యాయము ఐదు నుంచి కొన్ని మాటలు మనం చదువుకుంటున్నాం. ఐదు నుంచి కొన్ని మాటలు. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. దేవునిలో శోధన లేదు. దేవుడు ఎవరికి కావాలని శోధింపడు, ఎవరికి శోధన పెట్టడు. కానీ మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుమంటాడు. పిల్లరా, ఇది how danger this is. అది ఎంత భయమో మనం గమనించాలి. దేవునితో అంటే వెలుగుతో సంబంధం కలిగి మనం చీకట్లో ఉంటే, మనము దేవునితో సంబంధం కలిగి వెలుపల ఉంటే అది భయంకరమైనది.
అది చాలా కష్టమైనది కదండి. ఆ విషయాన్ని దేవుడు తెలియచేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, ఏడవ వచనంలో ఆరో వచనం, ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. ఏడవ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది ప్లారా. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా చేయును. మనం ఎప్పుడైతే దేవునితో సహవాసం కలిగి ఉంటున్నామని చెప్పుకుంటున్నామో మనం వెలుగులో ఉంటున్నాం. ఎంత మాత్రం కూడా చీకటి మనలో లేదు. We are never become darkness, but we are in the light. మనము చీకట్లో ఉండకూడదు, వెలుగు సంబంధులుగా వెలుగుతో మనం సహవాసం కలిగి ఉండాలని ఇక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం ప్లారా. ఎనిమిదో వచనం మనం చూసినప్పుడు, మనము పాపము లేని వారమని చెప్పుకుని యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందము, మరియు మనలో సత్యం ఉండదు. కొన్నిసార్లు మనము పాపముగా ఉన్నాం. మనం we are in the sinners, but we are not we are not deceiving ourselves. మనల్ని మనం మోసం చేసుకోవద్దు. పాపంలో ఉండి పాపం చేస్తూ కూడా నాలో ఏం పాపం లేదు, నేనేమి చేయలేదు అని చెప్పడానికి మనకు అధికారం లేదని ఇక్కడ లేఖనం తెలియచేస్తుంది ప్రియులారా. అంత మాత్రమే కాదు, వర్స్ నైన్ అండ్ టెన్, తొమ్మిది పది వచనం మనం చూసినప్పుడు, మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనను పవిత్రులుగా చేయును. చూడండి ప్రియులారా, మనము తప్పు చేస్తే we should come to the Lord and we should repent. మనం దేవుని దగ్గరికి వచ్చి దేవుని దగ్గర పశ్చాత్తాపడాలి. నేను తప్పు చేశాను ప్రభా అని దేవుని మనం అడగాలి. మన తప్పుని మనం ఏదైనా తెలిసి తెలియక knowingly unknowingly we made mistakes, మనం తప్పు చేస్తుండొచ్చు. మనకుసార్లు మనం తెలియకుండానే తప్పు జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం తెలిసి వాంటెడ్లీ ఆ ఇదేందిలే, నేను కూడా ఆ విధంగా చేశాను. నేను చాలాసార్లు మీరు అనుకుంటుండొచ్చు, ఈ పాస్టర్ గారు ఇక్కడ మంచిగా మనకు చెప్పుకుంటున్నాడు అని అట్లా చెప్పుకుంటుండొచ్చు. కానీ నాలో కూడా పొరపాట్లు జరిగినాయి. అందుకే నేను ఆ విధంగా మీరు పొరపాటు చేయొద్దని ప్రభు పేరిట నేను మిమ్మల్ని విజ్ఞాపన చేస్తున్నాను ప్రేర, మీకు ఈ యొక్క హెచ్చరిక చేస్తున్నానని ప్రభు పేరిట తెలియచేస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఇంకొక మాట కూడా చూడండి. నేను I just want to finish one more verse, ఇంకొక వచనం చెప్పి నేను ముగిస్తాను పిల్లారా. కీర్తనలు యాభై ఒకటో అధ్యాయము పదో వచనం. కీర్తనలు యాభై ఒకటి పదిలో ఈ విధంగా వ్రాయబడినది.
యాభై ఒకటి పదిలో ఈ విధంగా వ్రాయబడింది పిల్లారా. ఇక్కడ ఏమంటాడంటే, దేవా నా యందు శుద్ధ హృదయము కలుగు చేయము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించమంటాడు. Create me a clean heart, O God, and renew a right spirit within me. నాలో నూతనంగా ఆత్మను పుట్టించు, మనసు పుట్టించమంటున్నాడు. కొన్నిసార్లు మనలో ఉన్నటువంటి అవిధేయత మనల్ని తప్పుకి దారితీస్తూ ఉంటుంది పిల్లారా. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. The presence of God is always with us. మోషే చెప్తున్నాడు, నీవు నాతో రాలేకపోతే మేము వెళ్ళము. Your presence is not with us. కనుక మనము కూడా ఆయన సన్నిధిని త్రోసివేయకూడదు. Whether it is Sunday or Tuesday or Wednesday or Friday, Monday, whatever is the day, we should have the presence of God. ఆయన సన్నిధిలో మనం ఉండాలి. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ యొద్ద నుండి తీసివేయకమంటున్నాడు. పరిశుద్ధాత్మని దేవుడు మన యొద్ద నుంచి తీసివేయకుండా ఉండాలని మనం ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాము పిల్లారా. పన్నెండు పదమూడవ వచనం మనం చూస్తున్నాము. ఆ పన్నెండవ వచనం అంటాడు కదా, ఏమంటాడు ఇక్కడ? నీ రక్షణానందమును నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలుగ చేసి నన్ను దృఢపరచము. కదండి, దేవుడు మనకు రక్షించుకున్నాడు. యేసుక్రీస్తులో మనము బాప్తిసం తీసుకున్నాం. When we took baptism, we should be very alert. Restore unto me the joy of thy salvation and uphold me with thy free spirit. ఆయన యొక్క ఉచితమైనటువంటి మనస్సు మనల్ని నింపుతున్నాడనే విషయాన్ని ఇక్కడ లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. పదమూడవ వచనం కూడా చూసి ఇంకొక మాట కూడా చూసి మనం ముగిస్తాం. అప్పుడు అతిక్రమం చేయువారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరిగెదరు. అది దేవుని వాక్యము బోధించడానికి దేవుడు ఇక్కడ ఒక దాసుని ఏర్పాటు చేసుకున్నాడు. అప్పుడు అతిక్రమం చేయువారికి నీ త్రోవలను బోధి, అతిక్రమం అంటే ఏంటి? దేవుని సన్నిధికి రాకపోతే అతిక్రమము, మాట తప్పితే అతిక్రమము, పాపము చేస్తే అతిక్రమము. అప్పుడు అతిక్రమం చేయువారికి నీ త్రోవలను బోధించెదను, పాపులను నీ తట్టు తిరిగెదరు. ఎవరైతే పాపము చేస్తున్నారో వారు దేవుని తట్టు తిరుగుతారనే విషయాన్ని దేవుడు ఇక్కడ లేఖనం ద్వారా మన హెచ్చరిక చేస్తున్నాడు. Last and final, Galatians six one, గలతీకి రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటో వచనం ఈ విధంగా వ్రాయబడినది పిల్లారా. గలతీకి రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఒకటో వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. ఇక్కడ ఏమంటాడంటే, సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు తానును శోధించబడుద్దునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్విక మనసుతో అట్టి వారిని మంచి దారికి తీసుకొని రావాలెను.
మనము we are in stable in faith. మనము దేవునిలో విశ్వాసంలో ఉన్నాం. But those people are weak in faith. ఎవరైతే ఆత్మలో విశ్వాసములో బలహీనతగా ఉంటారో అటు వారిని మనము సాత్వికమైన మనసుతో దేవుని వైపు మంచి దారికి తీసుకురావాలి కదండి. మనం చాలా విషయాల్లో ఆదరణ కలిగించే వారిగా ఉండాలి. We should be very honour, we should be very helpful to the people. ప్రజలకి మనము ఉపయోగపడేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సాయంకాల సమయంలో మనలో పాపం లేదని మనము చెప్పకూడదు. బై మిస్టేక్ మనం తప్పు చేయొచ్చు. అంత మాత్రమే కాదు, మనలో ఉన్నటువంటి అవిధేయత కొన్నిసార్లు తప్పుకి దారితీస్తూ ఉంటుంది. ఆ విషయంలో మనం మనం సరిచేయబడదాం. అంత మాత్రమే కాదు, మరి ఇక్కడ చెప్తున్నాడు, ఎవరైనా సరే మన సహోదరుడు తప్పులో ఉంటే అట్టి వారిని దైవికమైన మార్గంలో నడిపించడానికి దేవుడు మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు. మనము నడిపించబడకుండా దేవుని విశ్వాసం ఉన్నటువంటి రక్షణ మనం కోల్పోతూ వేరే వాళ్ళని కూడా ఆ అసత్యంలో ఉన్నటువంటి వారిని మనము మరి దేవుని మార్గంలోకి నడిపించకపోతే దేవుడు మనల్ని ఒక దినమున లెక్క అడుగుతాడు. God will definitely question us. So God will definitely account before us. ఆయన మనల్ని లెక్క అడుగుతాడు. మనం చాలా జాగ్రత్తగా దేవునికి లోబడాలని నేను ప్రభు పేరట కోరుచున్నాను. మనుషుల వైపు చూడొద్దు. మనుషులు ఆహా అని నవ్వుతారు. నీవు బాధపడితే నవ్వుతారు, నువ్వు సంతోషంగా ఉన్నా నవ్వుతారు. కానీ యేసయ్య నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. నీ జీవితము సమాధానంగా ఉండాలి. నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబము అంత కూడా కదా. అంద అన్నాడు యెహోషువ అంటున్నాడు, నేను నా కుటుంబము ఏం చేస్తాను, యెహోవాని సేవించాలి. We should I should worship to the Lord, me and my family. నేను నా ఇంటి వారును యెహోవాను సర్వ్ the lord, దేవుని సేవించాలి విత్ హోల్ హార్ట్. ఆత్మతో దేవుని ఆరాధించేవారుగా, ఆయన ఘనపరిచేవారుగా కోర్చు అలాంటి కృపల దేవుడు మనం ఉండాలిగా దీవించి ఆశీర్వదించునుగాక. అందరి తలనుంచుకోండి, ప్రార్థన చేస్తాం. స్తోత్రములు. ప్రేమగల తండ్రి, వ్యాపారమైన ఉచిత కృపను బట్టి సాయంకాల సమయంలో మరి కొంతమంది మరలా సహవాసంలో పాల్గొని కృపించారు. వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి నీకు వందనాలు. మీ సాక్షిగా మీ పాత్రగా జీవించి కృప దాచమని మనమే తగ్గించుకొని మీ నామని ఇచ్చిస్తాం. ప్రియప్రభ, మీ అందు నిలకడ కలిగి మీ సాక్షిగా మీ రాజ్యవ్యాప్తులు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని సకల ఘనత మహిమా ప్రభావం అర్పిస్తూ, శోధన జయించేవాడు ధన్యుడు. మొట్టమొదటిగా మేము శోధనలోకి వెళ్ళకూడదు. శోధనలోకి వెళ్ళే వారిని మేము నడిపించాలి, వారిని నీ తట్టుకు తిప్పాలి అని లేఖలు చెప్పారు. మా యొక్క అవిధేయతను బట్టి మా కుటుంబంలో కొంత అవిధేయతను బట్టి శ్రమలు వస్తున్నాయి. శ్రమలు రావడానికి మీరు మాకు అనుమతించరు, కానీ మా అవిధేయతే అందుకు కారణము. మమ్మల్ని క్షమించండి. మీ రాజ్యవ్యాప్తులు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని సకల ఘనత మహిమా ప్రభావం అర్పిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, హల్లెలూయా. మరొకసారి ఈ సాయంకాల సమయంలో ఈ యొక్క రెండవ ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక.